Back completely.
Sir ఇలా చేసేటప్పుడు కొంచెం నాకు ఈ నీస్ కూడా ఏమంటారు పైకి లేస్తా ఉన్నాయి.
Yes, పైకి లేస్తుంది. సో మీరు కాన్షియస్గా మోకాళ్ళని కిందికి నెట్టండి.
Okay
మీరు కనుక బలంగా చేసినట్టయితే మీ యాంకిల్స్, ఈ కాఫ్ మజిల్స్, మోకాళ్ళ కింది భాగము అండ్ పై భాగము, ఈ హిప్స్, థైస్ మొత్తం స్ట్రెచ్ అవుతున్నాయి చూడండి.
yes sir, yes yes.
So అలా స్ట్రెచ్ చేయడం వల్ల మనం ప్రాపర్ ఒక సర్క్యులేషన్, ఎనర్జీ మూవ్మెంట్ని క్రియేట్ చేయగలిగిన వాళ్ళం అవుతాం.
Okay sir, 30 times ఈజీగా చేసుకోవచ్చు సార్.
so దీనిని ఒక 30 టైమ్స్ చేయండి. 30 times ఈజీగా మనం చేసుకోవచ్చు, ఒక ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చిన్న పెద్ద లేకుండా కూర్చొని చేసుకోవచ్చు sir.
ఒకవేళ మీకు 30 టైమ్స్ కష్టంగా ఉంటే ఒక 20 టైమ్స్ చేయండి.
Okay sir,
Relax. Second practice ankle rotation కంప్లీట్గా. సో బలంగా అంటే మీ ఫేస్లో బలంగా కనబడొద్దు.
right to left.
Yes sir, right to left complete rotation. మళ్ళీ మనం యాంటీ క్లాక్ వైజ్ కూడా తీసుకుంటాం.
Okay,
so ఈ ప్రాక్టీస్లో కొంచెం మీ ఎఫర్ట్ని పెట్టండి, ఎందుకంటే జస్ట్ మామూలు రొటేషన్ is different. కొంచెం బలంగా చేస్తే అది మోకాళ్ళ వరకు రీచ్ అవ్వాలి. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ ఇది కూడా ఒక 30 టైమ్స్ ఫ్రీగా చేసుకోవాలి. టోటల్ మనం చేయబోయేవి
తెలిసిపోతుంది సార్. యాక్చువల్లీ ఆ నెరువు ఉంటుంది కదా మనకు, అక్కడ నుంచి పాస్ అయ్యేది అక్కడ తెలుస్తా ఉంది.
ఎస్
కింద మనకి ఏదైతే ఇక్కడ కింద ఉంటుందో అక్కడికి అక్కడ వరకు ప్రెషర్ పడుతున్నట్టు తెలుస్తా ఉంది.
ఎస్ సార్, మోకాళ్ళ కింది భాగం ఫ్రీ అయిపోతుంది, సర్క్యులేషన్ అనేది ఫ్రీ అయిపోతుంది.
Yes,
దీని తర్వాత రెండు కాళ్ళు సపరేట్.
okay
ఇది సీక్వెన్స్లో భాగం కాదు, జస్ట్ ఫర్ రిలాక్సేషన్, బట్ మీరు కూడా యాడ్ చేసుకోండి. Just free ankle toe in and out side ఫాస్ట్గా ఒక 20-30 టైమ్స్ చేయాలి.
okay
సో ఇప్పుడు మనం చేసిన ఈ ప్రాక్టీస్, అంతకుముందు రెండు ప్రాక్టీస్లు ఏం చేశాయంటే మీ మోకాల్లో డౌన్, అప్, లెఫ్ట్, రైట్ అన్ని భాగాలకు కూడా సర్క్యులేషన్ క్రియేట్ చేస్తాయి, ఎనర్జీని క్రియేట్ చేస్తాయి.
okay sir,
సో అయిపోయింది. దీని తర్వాత బీహార్ స్కూల్ ఆఫ్ యోగాలో పవనముక్తాసన సీక్వెన్స్ అని ప్రపంచవ్యాప్తంగా ఫేమస్.
okay sir,
దాంట్లో సీక్వెన్స్ 1లో ఈ రెండు ప్రాక్టీసెస్ మోకాళ్ళ కోసం డెడికేట్ చేయడం జరిగింది.
okay sir,
so first practice Janu Naman. Janu అంటే మోకాలు, Naman అంటే నమస్కారం.
okay
ఇప్పుడు మనం మోకాలకి నమస్కారం పెట్టుకుందాం. ఎలా పెట్టుకుందాం? మీరు రెండు చేతులు ఇలా హ్యామ్స్ట్రింగ్ కింద ఇంటర్లాక్ చేయండి.
okay. First right sir.
కింద right leg sir, right leg comfort, right leg ఇలా ఇంటర్లాక్ చేసిన తర్వాత కొంచెం మీరు వీలైనంత వరకు బ్యాక్ స్ట్రైట్ ఉంచుకోండి.
Okay okay
ఒకవేళ మీకు కొంచెం బ్యాక్ స్ట్రైట్ అనేది స్ట్రెయిన్ కనిపిస్తే లైట్గా బెండ్ అయినా పర్వాలేదు.
okay
so ఇప్పుడు మీ మోకాల్ని ముక్కు దగ్గర దాకా తీసుకురండి, మళ్ళీ స్ట్రైట్ చేయండి, మళ్ళీ స్ట్రైట్ చేయండి, నేల కింద తగలద్దు హీల్.
okay
2 మళ్ళీ స్ట్రైట్, 3 మళ్ళీ straight, relax.
okay okay sir,
So ఈ ప్రాక్టీస్ మీకు ఇది కూడా 30 చేయాలి, బట్ 30 చేసేంత వరకు మీకు కనుక స్పైన్లో స్ట్రెయిన్ అనిపిస్తే ఒక 15 చేసి బ్రేక్ ఇచ్చి మళ్ళీ 15 చేయండి, లేదంటే 10 చేసి బ్రేక్ ఇచ్చి 10 చేయండి. సేమ్ రైట్ లెగ్తో చేసినట్టు లెఫ్ట్ లెగ్తో చేయండి.
okay sir,
ఇప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ నేను లెఫ్ట్ లెగ్తో చూపిస్తాను, మీకు ఈజీగా ఉంటుంది. Fold your left leg, interlock your hands same.
okay
ఇప్పుడు దీనిని జాను చక్ర అంటారు. జాను అంటే మోకాలు, చక్ర అంటే తిప్పడం.
okay sir,
ఇప్పుడు లెగ్ లిఫ్ట్ చేసి జస్ట్ ఇట్లా క్లాక్ వైజ్, మీరు clock wise anti clock wise ఎలా అయినా స్టార్ట్ చేసుకోవచ్చు సార్.
okay sir.
So సింపుల్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా ఉంది సార్. మోకాళ్ళ నొప్పులు ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, నొప్పి తగ్గించుకోవచ్చు.
ప్లస్ మీరు అందరూ అనుకుంటారు మోకాళ్ళ నొప్పులు మాకు లేవులే, ఈ వీడియో మాకు ఎందుకు లేని మీరు అనుకుంటారు. కాకపోతే మోకాళ్ళ నొప్పులు అనేవి కొన్ని రోజుల తర్వాత ఈ కామన్ ప్రాబ్లమ్స్ కిందకి వచ్చేస్తుంది. ప్రతి 10 మందిలో 8 మంది లేకున్నా చేసుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చు.
అంటే మీరు చెప్పినట్టు అంటే లేకున్నా కూడా చేసుకుంటే రాకుండా చూసుకోవచ్చు అంటారు.
It is a prevention anti clockwise.
Okay sir,
So ఈ ప్రాక్టీసెస్ చేయడం వల్ల మన మోకాలు ఆరోగ్యంగా చేసుకునే వెసులుబాటు ఉంది.
okay sir,
so ఇది కూడా clockwise 15 counts, anti clockwise 15 counts into 2 sides. ఏది చేసినా రెండు సైడ్లు చేయాలి.
okay,
ఇప్పుడు నేను మీకు చెప్తాను ఒక టెక్నిక్, టైం వచ్చేసింది, ఆ టెక్నిక్ చెప్తాను.
yes sir,
so మన భారతదేశంలో చాలా రకాల థెరపెటికల్ పద్ధతులు ఉన్నాయి. అంటే మీకు తెలిసింది ఆయుర్వేదం ఉంది, హోమియోపతి ఉంది, లేకపోతే యోగా ఉంది, లేకపోతే మోడర్న్ మెడికల్ సైన్స్ ఉంది, లేకపోతే ఇంకా చాలా చాలా సిద్ధ ఉంది, Unani ఉంది.
okay yes sir,
ఇవన్నీ ఒక థెరపీలు ఎలాగో చైనీస్ మెడికల్ సిస్టంలో, చైనీస్ మెడిసిన్ సిస్టమ్ CMC అంటారు, వాళ్ళలో కూడా చాలా రకాల ఇలాంటి యాన్సియంట్ పద్ధతులు ఉన్నాయి.
Okay sir.
దాంట్లో ఇప్పుడు మనం యోగాలో పనిచేసేది ప్రాణశక్తి మీద పనిచేస్తాం.
అదే అంటే మీరు ఇందాక చెప్పారు కదా 10 నిమిషాలు మన మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు అని చెప్పేసి టెక్నిక్.
10 నిమిషాల్లో. ఎస్ ఎస్ సార్, 10 నిమిషాల్లో.
చూడండి, జాగ్రత్తగా గమనించండి.
<laughs>
ఈ టెక్నిక్ను మీరు ఇంట్లో మీరు చేసుకోగలిగితే 10 నిమిషాల్లో మీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం తగ్గించుకోవచ్చు అంటున్నారు.
ఎస్
జాగ్రత్తగా గమనించి ఇదైతే మీరు ఇంట్లో చేసుకోండి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వాళ్ళు.
ఎస్ ఇప్పుడు చెప్పబోయే ప్రాక్టీస్ని ఒక 10 నిమిషాలు మీరు కరెక్ట్గా జాగ్రత్తగా విని మీ ఇంట్లో నియర్ అండ్ డియర్స్ క్లోజ్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే అప్లై చేయండి.
Okay
తర్వాత ఒక 2 to 3 days మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత గ్యారంటీ కామెంట్ చేయండి ఇది రైటా కాదా, ఎందుకంటే రీసెర్చ్ బేస్డ్గా ఉన్న ప్రాక్టీస్. సో ఈ ప్రాక్టీస్ చైనీస్ మెడికల్ సిస్టానికి సంబంధించింది. పైడా లాజిన్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది సార్.
okay sir.
దాంట్లో పైడా అండ్ లాజిన్ 2 సబ్జెక్ట్స్, మళ్ళీ 2 divisions ఉంటాయి.
Okay
మనం చేసే చాలా సింపుల్ పైడా భాగంలో నుంచి తీస్తున్నాం. సో దీనికి ఎలాంటి ఇన్స్ట్రుమెంట్ అవసరం లేదు, like yoga.
okay okay
Simple tapping ద్వారా మనం ఇది క్లియర్ చేస్తాం, చిన్నగా ఆ ప్లేస్లో ట్యాపింగ్ చేయడం ద్వారా.
okay sir.
So ఇది ఎలానో చూద్దాం. మనకి ఈ ప్రాక్టీస్ చేయాలి అంటే మనం చైర్ మీద కూర్చోవాలి,
సార్ ఇలా యాక్చువల్లీ ఫస్ట్ నాకు చెప్పారు, ఇలా ఫస్ట్కి అయితే యాక్చువల్లీ పైకి అనుకోండి అని చెప్పేసి.
పైకి అనుకోవాలి. యా, ఈ టెక్నిక్ గ్యారంటీ మనము బేర్ అంటే బాడీ మీద చేయాలి, క్లాత్ మీద చేయకూడదు, అయితేనే ఎఫెక్టివ్గా ఉంటుంది.
Okay sir, okay sir,
లైట్గా స్టార్టింగ్లో కొంచెం పెయిన్గా అనిపిస్తుంది కానీ చాలా ఎఫెక్టివ్. సో ఇందులో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకసారి కంప్లీట్గా చేసి మీకు కూడా చేసి చూపిస్తాను సార్.
okay okay sir.
So ఈ ప్రాక్టీస్లో ఏంటంటే మనం ఓన్గా చేసుకోవచ్చు, లేదంటే ఇతరుల సహాయం తీసుకోవచ్చు.
Okay okay
ఓన్గా చేసే ప్లస్ పాయింట్ ఏంటంటే ఎంత ప్రెజర్ అవసరమో అది మనకు తెలుస్తుంది.
okay sir.
ఇతరులు అనుకోండి మనం వాళ్ళకి మనం గైడ్ చేసుకొని చెప్పుకోవచ్చు. So రెండు కాళ్ళని ఇలా కంప్లీట్గా పైకి అనేసిన తర్వాత so ఒక కాల్ని కంప్లీట్గా లిఫ్ట్ చేయండి.
Okay sir. Okay okay
ఒకవేళ మరీ పెద్దవాళ్ళు ఇబ్బంది ఉంటే మీరు కాలు కింద ఒక స్టూల్ పెట్టుకోవచ్చు సార్.
okay sir.
ఓకేనా? పెట్టుకున్న తర్వాత ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, బాగా గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా కంటిన్యూగా చూడండి, మోకాలు కింద అండ్ మోకాలు పైన రెండు కవర్ అయ్యేటట్టు నేను కొడుతున్నాను.
Okay sir. ఇలా ఎంతసేపు సార్? 10 నిమిషాలా?
ఇది minimum 3 minutes sir.
3 minutes
Right leg 3 minutes, left leg 3 minutes మనం చేయాలి. సో పెద్దవాళ్ళకి ఇలా కాల్ని 3 minutes ఎత్తడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి వాళ్ళు కాలు కింద స్టూల్ పెట్టుకోవచ్చు.
స్టూల్ పెట్టుకోవచ్చు.
ఓకేనా? దీని తర్వాత చూడండి వెనుకకు మోకాలు పైన.
ఓకే సార్, కొంచెం ప్రెజర్గా అనిపించినా కూడా అట్లాగే చేసుకోవాలంటారా ఆపకుండా?
ఎస్ సార్, అసలు మనకు చాలా కంఫర్ట్ క్రియేట్ అవుతుంది.
Okay
so ఇది పైకి కిందికి చేసేటప్పుడు కాల్ని కొంచెం స్ట్రైట్ చేసుకోండి.
okay sir.
So మీరు కింద ఒకవేళ ఏదైనా సపోర్ట్ తీసుకున్నా దాన్ని స్ట్రైట్ చేసుకోవచ్చు.
ఓకే
సో మనం ఫస్ట్ ఏం చేసాం, సైడ్కి చేసాం, దాని తర్వాత మోకాల మీద అండ్ వెనుక నుంచి కొట్టాం.
ఎస్.
దీని తర్వాత కాళ్ళని కింద పెట్టుకొని మోకాళ్ళకు కూడా దగ్గరగా చూడండి.
ఓకే ఓకే ఇలా.
సో గ్యారంటీ దీనికి ఎంత టైం ఇస్తున్నామో ఆపోజిట్ కూడా అంతే ఇవ్వాలి. ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళే కాదు, ఏ స్టేజ్ మోకాళ్ళ నొప్పుల వాళ్ళైనా సరే, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళైనా సరే ప్రివెన్షన్ కోసం చేసుకోవచ్చు.
Okay sir.
రైట్ ఎంత చేస్తామో లెఫ్ట్ అంతే చేయాలి. అయితే మరి ఏమవుతుంది సార్, మరి ఇట్లా కొట్టుకుంటే ఏంది, ఇట్లా కొట్టుకోవడం చూపిస్తున్నారు ఏందని కామెంట్ చేసుకోవచ్చు.
ఓకే
అయితే మీరు కావాలంటే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ పైడా లాజిన్ గురించి కొంచెం రీసెర్చ్ చేస్తే వాళ్ళకి అర్థమైపోతుంది.
okay sir.
So మన కంప్లీట్గా మన యోగ శాస్త్రం ప్రకారం మన శరీరంలో ఉన్న ప్రతి సెల్ లేదంటే ప్రతి సిస్టమ్ అనేది ప్రాణశక్తి మీద ఆధారపడి పనిచేస్తుంది.
Okay sir.
అదే చైనీస్ మెడికల్ సిస్టంలో చీ అనే శక్తి మీద ఆధారపడి ఉంటుంది.
Okay okay
చీ అన్న ఇక్కడ ప్రాణశక్తి. సో వాళ్ళు ఏమంటారంటే మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం ఏంటంటే మోకాళ్ళ రిలేటెడ్ చీ తక్కువ ఉంది, అంటే ప్రాణశక్తి తక్కువ ఉంది.
okay ఓకే
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అలా కొట్టడం ద్వారా అక్కడ ఒక సర్క్యులేషన్, ఎనర్జీ సర్క్యులేషన్ క్రియేట్ చేసి అక్కడ ప్రాణశక్తి మళ్ళీ యాక్టివ్గా సర్క్యులేట్ అయ్యేటట్టు చేస్తున్నాం అంతే.
okay okay sir.
అంతకుమించి ఇక్కడ ఏం లేదు. ఎలాంటి మెడిసిన్ లేదంటే ఈవెన్ ఆయిల్ కూడా పెట్టుకుని కొట్టండి అని కూడా చెప్పలేదు.
Okay sir.
Simple beating మన ఎనర్జీని బట్టి, బట్ క్లాత్ మీద కొట్టదు, ఇన్సైడే ఉండాలి. రైట్ చేస్తే లెఫ్ట్ చేయాలి, లెఫ్ట్ చేస్తే రైట్ చేయాలి, కంపల్సరీ మెయింటైన్ బ్యాలెన్స్. ఇప్పుడు ఒకసారి నేను మీకు చూపిస్తాను సార్, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది.
Okay sir. Okay okay sir.
Watch this. So ఇప్పుడు నేను మీకు లెఫ్ట్ చూపిస్తున్నాను.
Okay sir.
So మీరు కాళ్ళు ముందు కంఫర్ట్గానే పెట్టుకోండి, కావాలంటే కొంచెం స్ట్రైట్గా పెట్టుకోండి.
Yes. Okay sir.
ఓకేనా? సో లెగ్ పొజిషన్ అనేది మీరు పైకి పెడతారా లేకపోతే నేల మీద సపోర్టా, కింద స్టూల్ సపోర్టా, ఇవి మ్యాటర్ కాదు. ఇక్కడ Matter అలా ఈ ప్లేస్లో మనం ఒక బీటింగ్ క్రియేట్ చేయడం.
Okay sir. Okay
so ఇప్పుడు చూడండి, డైరెక్ట్ మోకాళ్ళ దగ్గరికి నేను రాలేదండి.
Yes sir.
కొంచెం మోకాలు పైన, తర్వాత మోకాలు కింద.
యాక్చువల్లీ పైన. Yes.
So దీని టైమింగ్ మెయింటైన్ చేయండి, 100 200 కాకుండా ఒక 3 minutes.
Okay sir.
So 3 minutes 4 minutes పాటు కంటిన్యూగా. ఇంకా చాలా బాగా నొప్పులు ఉంటే వాళ్ళు ఒక 10 మినిట్స్ కూడా చేసుకోవచ్చు.
Okay sir.
తర్వాత సైడ్కి. ఈ ఫస్ట్ 2 days 3 days లైట్గా అక్కడ రెడ్ అయినట్టు కూడా అనిపిస్తుంది మనకి.
Okay sir.
కాకపోతే అది ఏం కాదు, that is a part of the practice.
Okay.
ఇప్పుడు కంప్లీట్గా
పైన.
సో మనం ఇక్కడ ఏం చేసాం, మన భారతీయ శాస్త్రమైనటువంటి యోగా, తర్వాత చైనీస్ సిస్టమ్ అయినటువంటి ఈ పైడాలాజీలో ఫస్ట్ ఆ పైడా ప్రాక్టీస్ని యాడ్ చేసాం.
Yes sir.
ఈ రెండింటిని కాంబినేషన్ చేయడం వల్ల ఆ మోకాళ్ళ నొప్పులకి కౌంటర్ ప్రాక్టీసెస్ని క్రియేట్ చేసాం.
Yes.
సో మీరు ఇప్పటివరకు మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, మోకాళ్ళ నొప్పులకి ఎంతో మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళున్నారు, ఏదో మెడిసిన్ తీసుకుని ఉంటారు, పాపం ఎన్నో ఆయిల్స్ రాసుంటారు, లేదంటే కోల్డ్ ప్యాక్ అని హాట్ ప్యాక్ అని ఇంకా చాలా ట్రై చేశారు.
Yes sir.
ఈ ప్రాక్టీస్ని ఎప్పుడైనా ట్రై చేశారా?
లేదు సార్, మన వాళ్ళు ఇంకా ట్రై చేసింటారు. ఫస్ట్ టైం మీరే చెప్పారు. షూర్గా చూసారు కదండి, నాకేదో ఎనర్జీ కూడా ఇప్పుడు సార్ చేశారు, నేను కూడా చేశాను. షూర్గా మీరైతే ఇది బయటపడతారని చెప్పి ఆశిస్తాను సార్. ఇంకా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, at same time best technique కూడా చెప్పారు సార్. సార్ కూడా ఇయర్లో 365 days yoga class అయితే సార్ కండక్ట్ చేస్తూ ఉంటారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు ఏమన్నా ఇంకా డౌట్లు ఉంటాయి కదా సార్ నెంబర్.